అందరికీ నమస్కారం. ప్రజెంట్ హైడ్రా, ఈ హైడ్రా గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అక్రమదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. మరి అసలు ఈ హైడ్రా లక్ష్యాలు ఏంటి? హైడ్రా చేస్తుంది కరెక్టా రాంగా? మరి చాలా మంది ఇల్లు కోల్పోయారు. మరి బాధితులు చట్టపరంగా అసలు వాళ్ళు ఏం చేయాలి? సో ప్రస్తుతానికి మనతో పాటు senior high court advocate Anil Kumar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అందరూ ఇప్పుడు హైడ్రా గురించి మాట్లాడుకుంటున్నారు. ఒక కామన్ మ్యాన్ చాలా మంది ఏమనుకుంటున్నారంటే, ఇల్లు కూలుస్తున్నారు బాగానే ఉంది, అట్లీస్ట్ మాకు నోటీసులు ముందుగా ఇస్తే అట్లీస్ట్ సామాన్లన్నా బయటికి తీసుకెళ్తాం కదా, ఇల్లు పోతే పోయింది, ప్రాణాలు సైతం రిస్క్ ఏర్పడింది, ముందుగా నోటీసులు ఇస్తే బాగుంటుంది కదా అని చాలామంది కామన్ మ్యాన్ అయితే ఫీల్ అవుతున్నారు. మరి అసలు హైడ్రా లక్ష్యాలు ఏంటి సార్? అయితే చాలామంది ఇప్పుడు అంటాం ఏంటంటే ముందుగా నోటీసులు అయితే ఇవ్వట్లేదు, మరి ఇల్లు కోల్పోయిన వాళ్ళు చట్టపరంగా మరి లీగల్గా వాళ్ళు ఎలా ప్రొసీడ్ అవ్వచ్చు అంటారు? వాళ్ళకి న్యాయం జరుగుతుందా? మరి హైడ్రా మీద మీ ఒపీనియన్
యాక్చువల్గా హైడ్రా పని ఏంటంటే అది ఒక disaster response and asset management agency.
ఏంటి?
ఈ గవర్నమెంట్ దీన్ని ఈ మన పరిధిలో తీసుకురావడానికి కారణం ఏంటంటే అసెట్ ప్రొటెక్షన్ చేయడం. ఇప్పుడు లేక్స్ ఉన్నాయి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అని అంత తెలంగాణ మొత్తం పెట్టలేదు, అది only to the certain extent.
అవును.
So దీంట్లో మూడు వింగ్స్ ఉంటాయండి. ఒకటేమో డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇంకోటి అసెట్ ప్రొటెక్షన్ వింగ్, ఇంకోటి లాజిస్టికల్ సపోర్ట్. ఈ మూడు వింగ్స్కి మూడు పనులు ఉంటాయి. ఇప్పుడు ఈ హైడ్రా అనేది ఏదైతే వర్క్ చేస్తుందో, అంటే కొంతమంది దీంట్లో ఏమంటున్నారంటే యాక్చువల్గా హైడ్రా లేక్స్ అండ్ బఫర్ జోన్కి చూడాలి అని కాదు, దాని పరిధి, దాని జ్యూరిస్డిక్షన్ ఏంటంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కానీ, లేదా కన్స్ట్రక్షన్కి permission first and ground floor తీసుకొని సెకండ్ ఫ్లోర్ వేయడం కానీ, లేదా గవర్నమెంట్ ల్యాండ్స్లో లేదా రోడ్ ఎంక్రోచ్మెంట్స్ చేసిన అట్లాంటి దానికి దాని జ్యూరిస్డిక్షన్ ఉందన్నమాట.
ఓకే. కబ్జా ఎవరు చేసి పెట్టారు వాళ్ళు.
దాంట్లో హైడ్రా ఏం చేస్తుందంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు టేకప్ చేసిన ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు లేక్స్ తీసుకున్నారు ఫస్ట్, అంటే అసెట్ ప్రొటెక్షన్ వింగ్. ఆ లేక్స్ ఎక్కడ ఉన్నాయి, ఆ లేక్స్కి బఫర్ జోన్ ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటుంది అలా అని చెప్పేసి ఈ గవర్నమెంట్ ప్రాపర్టీస్ కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. దాని లక్ష్యం ఏంటంటే గవర్నమెంట్ ప్రాపర్టీస్ని ప్రొటెక్ట్ చేయాలి. ఎట్ the same time ఈ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ప్రొటెక్ట్ చేస్తే, ఈ లేక్స్ని ప్రొటెక్ట్ చేస్తే రేపు వచ్చే మన డిజాస్టర్ ఏదైతే ఉన్నదో ఈ రెయిన్స్ వల్ల కానీ ఏదైనా న్యాచురల్ కెలామిటీ వస్తే అది మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఈ వాటర్ మొత్తం ఎక్కడ పోతుంది ఇప్పుడు? ఈ వరదలన్నీ వచ్చేసి ఈ వీళ్ళంతా ఈ రివర్స్ బెడ్ మీద, నాలాస్ మీద కట్టుకునే దానికి ఈ వాళ్ళ ఇంట్లో వెళ్ళిపోతున్నాయి.
అవును. అలాగే రోడ్స్ మనం చూస్తూ ఉన్నాం, వర్షం పడితే రోడ్స్ మీద.
అలా అని చెప్పేసి ఈ ప్రొటెక్షన్ ఏజెన్సీని తీసుకొచ్చారు.
ఓకే.
ఇప్పుడు అందరు ఏమంటున్నారు అంటే ఇది కూల్చేస్తున్నారు, కూల్చేస్తున్నారు. ఇది ఒక స్టాట్యుటరీ బాడీ. ఇప్పుడు ఈ స్టాట్యుటరీ బాడీ వితౌట్ నోటీస్ వాళ్ళకి కూల్చారంటే మనం నమ్మశక్యంగా ఉండదు అది.
ముందు మొత్తం నోటీసులు ఇస్తారు, వాళ్ళకి టైం పీరియడ్ ఇస్తారు. అయినా కూడా జనాలు ఏం చేస్తారంటే చూద్దాంలే, చేద్దాంలే, లేకుంటే ఎవరితోనో ఇన్ఫ్లుయెన్స్ చేపిద్దాం, లేకుంటే గవర్నమెంట్ ఏదో ఒక స్కీమ్ తీసుకొస్తుంది అనే భ్రమలో ఉండి వాళ్ళు ఈ మాటలు చెప్తున్నారు. కానీ హైడ్రా యాక్చువల్లీ హైడ్రా నోటీస్ ఇవ్వడానికి ఉండదండి. It is only the urban local body, GHMC కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు నోటీసులు ఇస్తారు. హైడ్రా పని ఏంటి? To give logistic supports. వాళ్ళు అన్ని నోటీసులు ఇచ్చేసామండి, ఇది డెమాలిషన్ చేయాలంటే వీళ్ళు ఇచ్చే లాజిస్టిక్ సపోర్ట్తో వాళ్ళు డెమాలిషన్ క్యారీ అవుట్ చేస్తారు.
సో ఏదైతే పడగొడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళకి నోటీసులు 100% వెళ్ళి అంటారు.
100% రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ హెచ్ఎంసీ వాళ్ళు కానీ ఇచ్చి ఉంటారు. వాళ్ళు ఇవ్వక ఇప్పుడు ఒక government wing without giving notice వాళ్ళు ఎలా యాక్షన్ తీసుకుంటారండి? అది జనాలు అంటే జనాలు చెప్పడం కాదు, కానీ వేరే మీడియా మిత్రులు ఏం చేస్తున్నారంటే దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు
సో గవర్నమెంట్ అగెనిస్ట్గా దీన్ని తప్పుదో పట్టిస్తున్నారు అంటారు.
అంతే. ఇంకా దీంట్లో హైడ్రా చేసే పని ఏదైతే ఉన్నదో అది మనం యాక్చువల్గా దాన్ని మనం మెచ్చుకోవాలి.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఒక 10 ఎకర్స్ ఉన్న నాలా కానీ లేదా లేక్, చిన్న లేక్ కానీ అది ఏమైపోతుంది, వీళ్ళు కబ్జాదారులంతా కలిసేసి దాన్ని చిన్నగా చేసేస్తున్నారు మొత్తం.
ఓకే.
మళ్ళీ వచ్చే వాటర్ ఇప్పుడు రెయిన్ వాటర్ అంతా ఎక్కడికి వెళ్ళాలండి? మన హైదరాబాద్లో మొత్తం గొలుసు కట్టు చెరువులు ఉన్నాయి.
అవును.
ఒక చెరువు నిండితే ఇంకో చెరువుకి వెళ్తుంది. సో ఇక్కడ మొత్తం చెరువే లేకుండా మొత్తం పూర్తి చేసి వాళ్ళు కట్టేస్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే మాకు రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, మాకు పర్మిషన్స్ ఉన్నాయి, మాకు వాటర్ బిల్స్ ఉన్నాయి, మాకు ఎలక్ట్రిసిటీ బిల్స్ ఉన్నాయి, మాకు ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారు. సరే, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలి అనుకుంటే అది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి వీళ్ళు వెళ్ళేసి మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. వాళ్ళ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు అంతే. ఇప్పుడు కొత్తగా ఏమైందంటే కొన్ని సంవత్సరాల క్రితం నుంచే 22A అని ఒక ప్రోబిటరీ రిజిస్ట్రేషన్ వచ్చింది. గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఇట్లాంటి రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పేసి ప్రోబిటరీ రిజిస్ట్రేషన్లో పెడితే వీళ్ళు జనాలు ఏం చేస్తున్నారంటే ఈ రిజిస్ట్రేషన్కి వెళ్ళి అక్కడ సబ్మిట్ చేసుకున్నాక అక్కడ సబ్ రిజిస్టార్ దాన్ని రెఫ్యూజల్గా పెడితే వీళ్ళు దాన్ని పట్టుకొని హైకోర్టు పరిగెత్తి ఒక ఆర్డర్ తీసుకొస్తున్నారు.
అవును.
ఆర్డర్ తీసుకొచ్చి సబ్ రిజిస్టార్ని ప్రలోభ పెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఇక్కడ జనాలది కూడా తప్పు ఉంది. వాళ్ళు డబ్బులు పెట్టి ఆయనకు ప్రలోభ పెట్టి చేయించుకుంటున్నారు కదా, వాళ్ళే వాళ్ళు కొన్ని కొరువు తెచ్చుకుంటున్నారు వాళ్ళు.
ఓకే. సో స్తోమత ఉన్న వాళ్ళు డబ్బులు ఇచ్చి చేయించుకుంటున్నారు, లేని వాళ్ళు ఖచ్చితంగా కావాలనుకుని ఆఫీసర్స్కి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు అంటారు.
ముట్ట చెప్పుకుంటున్నారు వాళ్ళు. రెండోది, ఇప్పుడు పర్మిషన్స్ ఉన్నాయి అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు పర్మిషన్ తీసుకుంటే ఇది ఒక లోకల్ బాడీ ఒక పర్మిషన్ ఇచ్చేటప్పుడు ప్రైమా ఫేసి టైటిల్ ఉందా, పొజిషన్లో ఉన్నాడా లేదా, ఈ రెండు అంశాలే వాళ్ళు చూస్తారు. హెచ్ఎంసీ యాక్ట్ కూడా అదే చెప్తుంది. ఇది చూసి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అందుకోసం పర్మిషన్ వెనక భాగంలో రాస్తారు, this sanction does not confer title అని చెప్పి. మేము పర్మిషన్ ఇచ్చినంత మాత్రాన నీ ఈ స్థలం నీదని మేము నిర్ధారించట్లేదు అని చెప్పేసి వాళ్ళు రాస్తున్నారు.
ఓకే. సో అది ఆ పాయింట్ తెలియక చాలా మంది పర్మిషన్స్ ఉన్నాయి కదా అని అంటూ ఉన్నారు అంటారా?
అది చెప్తున్నాను కదండి, వాళ్ళకి తెలియక ఇవన్నీ. అంటే ఇప్పుడు లీగల్ టెర్మినాలజీ కొంతమందికి తెలియదు, లేకుంటే లీగల్ పాయింట్స్ తెలియక ఇలాంటివి చెప్తుంటారు. మూడోది, ఇప్పుడు వాటర్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. ఎలక్ట్రిసిటీ వాటర్ కనెక్షన్స్ ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఇప్పుడు మీరు రోడ్డు మీద గమనిస్తే చెరుకు బండి వాళ్ళకి కూడా ఇస్తారు ఎలక్ట్రిసిటీ. అంటే వాడికి ఏమైనా సొంతం కాదు రోడ్డు, అది ఎసెన్షియల్ సర్వీసెస్.
కాదు.
ఆ ఎసెన్షియల్ సర్వీసెస్ ఎవరికైనా ఇవ్వవలసిందే.
ఓకే.
ఇప్పుడు ట్యాక్స్ కడుతున్నారు, ట్యాక్స్ ఎందుకు కడుతున్నారు? వాళ్ళు యూజ్ చేస్తున్నారు సర్వీసెస్. గవర్నమెంట్ అంటే హెచ్ఎంసీ ఇచ్చే, మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చే సర్వీసెస్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు కాబట్టి definitely they have to pay. ఆ ట్యాక్స్ కూడా వాళ్ళకు 100% పెనాల్టీతో వసూలు చేస్తారు వీళ్ళు. అందుకోసమే ఇప్పుడు జనాలు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి మాకు కావాలి, మేము ఇది చేస్తున్నాం, మేము అది చేస్తున్నాం అని వేరే మీడియాలో అవి ఇవి చేస్తున్నాం, కానీ అవన్నీ చెల్లవు. Hydra is doing its duty, it is supporting the other departments by providing logistics. అంతేగాని హైదరాబాద్లో హైడ్రాకి వెళ్ళేసి నోటీస్ ఇచ్చేసి పొద్దున్న లేస్తే మీరు ప్రతి మీడియాలో చూడండి, హైడ్రా అది, రంగనాథ్ ఇది, రంగనాథ్ అది.
అవును
రంగనాథ్ ఏం చేస్తాడండి? ఇది ఎంప్లాయీ.
సార్, రంగనాథ్ గారిని రీసెంట్గా హైకోర్టు పిలిచి మాట్లాడడం జరిగింది. ఆ డిస్కషన్ దేని గురించి సార్? దేని గురించి పిలిచారు రంగనాథ్ గారిని?
యాక్చువల్గా ఇదేంటంటే అమీన్పూర్లో ఒక ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్ ఓనర్ ఒక రిట్ పిటిషన్ వేశాడు. ఆయన ఏమంటాడంటే, ఈ ప్రాపర్టీ నేను కొన్నాను, కొన్న తర్వాత నేను కన్స్ట్రక్షన్ పర్మిషన్తో కొన్నాను, కన్స్ట్రక్షన్ చేశాను అని చెప్తాడు. అప్పుడు రెవెన్యూ వాళ్ళు ఏమంటారంటే, బాబు నువ్వు కొన్నది 165లో 164లో మా గవర్నమెంట్ ల్యాండ్లో నువ్వు కొన్నావు, నీ సర్వే నెంబర్ అక్కడైతే ఉందో అది తప్పు, అది నువ్వు కొన్నది ఇక్కడ యాక్చువల్ గవర్నమెంట్ ల్యాండ్ కొన్నావు, అది తప్పు అని చెప్పి వాళ్ళు నోటీసులు ఇచ్చారు. వాళ్ళు నోటీస్ ఇచ్చినాక ఈయనకు ఎక్స్ప్లెనేషన్ ఇమ్మన్నారు. ఈయన ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. తర్వాత అంటే ఎప్పుడో ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు వాళ్ళు. తర్వాత ఫైనల్ నోటీసులో ఈ ఎక్స్ప్లెనేషన్ గురించి అక్కడ పెట్టలేదు, వాళ్ళు దాన్ని సైట్ చేయలేదు. జడ్జి గారు చెప్పేది అంటే వాళ్ళు ఇచ్చిన నోటీస్కి వీళ్ళు అయితే పిటిషనర్స్ ఎవరైతే ఉన్నారో ఒక ఎక్స్ప్లెనేషన్ సబ్మిట్ చేశారు, దాన్ని కన్సిడర్ చేయకుండానే మీరు ఫైనల్ స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చారు. ఆ స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చి మీరు 48 అవర్స్ టైం ఇవ్వకుండా మీరు కూల్ చేశారు అంతే. కానీ మీడియాలో ఏమంటున్నారంటే రంగనాథ్ని తిట్టేసింది హైకోర్టు. హైకోర్టుని తప్పు పట్టడానికి వీళ్ళు లేరండి. హైకోర్టు ఎప్పుడు ఎవరిని అనవసరంగా తిట్టదు కదా. హైకోర్టు ఏం చెప్తుంది, మీరు కన్సిడర్ చేయలేదు, దానికి కారణం చెప్పండి అడుగుతున్నారు జడ్జి గారు, వేరేది ఏం చెప్పట్లేదు.
అవును.
రెండో విషయం దీంట్లో ఏంటంటే, దీంట్లో రంగనాథ్ గారి పాత్ర ఎంతవరకు అంటే లాజిస్టిక్ సపోర్ట్స్.
ఓకే.
హైడ్రా వాళ్ళకు వాళ్ళు లెటర్ పెట్టుకున్నారు, ఎంఆర్ఓ వాళ్ళు అమీన్పూర్, అయ్యా మేము అన్ని నోటీసులు ఇచ్చేసాం, ఇప్పుడు అది కూల్చాలి, మాకు లాజిస్టికల్ సపోర్ట్ కావాలి. ఎందుకంటే గవర్నమెంట్ GOMS number 99 ప్రకారం మొత్తం లాజిస్టిక్ సపోర్ట్స్ వీళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు లెటర్ పెట్టారు. ఏం తప్పేముందండి?
ఓకే.
ఏదో లాజిస్టికల్ సపోర్ట్స్ ఇచ్చారు. అది ఎట్లా కూల్చాలి, ఎప్పుడు కూల్చాలి, ఏం చేయాలి అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ పరిధి. అది
ఓకే. సో ఆయన దగ్గరుండి కూల్చట్లేదు ఇవన్నీ.
ఆయన ఉంటాడు, ఎందుకంటే ఆయన లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేస్తాడు కాబట్టి ఆ లాజిస్టిక్స్ అన్ని మళ్ళీ సేఫ్గా చూసుకొని అంతే, వేరే వాళ్ళకు ఉండదు.
యా, ప్రొవైడ్ చేస్తాడు. సో లాజిస్టిక్స్ పరంగా మాత్రమే ఆయన పర్మిషన్స్ ఇస్తాడు. ఓకే.
ఇక మిగతా సంస్థలు అందరూ చెప్తున్నారు సండే ఉంది మండే, నిజమేనండి, సండే ఉన్నా సండే మనం కూల్చోవచ్చు. That is a decision of our honourable high court. So ఇలాంటి ప్రశ్నలు వేసేసి అంటే జడ్జి గారు ఏదో పాపం ఒక క్వశ్చన్ వేసి ఉంటారు, మీడియాలో మొత్తం అది 100 ప్రశ్నలుగా మార్చేసి దాన్ని కింద మీద చేసి మొత్తం ఏదేదో చూపిస్తున్నారు. But Hydra is doing its duty. Hydra ఎప్పుడు కూడా ఎవరికి నోటీసులు ఇవ్వదని ఇంతకుముందు రంగనాథ్ గారు కూడా చెప్పారు. అర్బన్ లోకల్ బాడీసే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, మా దగ్గర మషినరీ లేదు, మెన్ లేదు, సో అది మీరు ప్రొవైడ్ చేయండి. అది వీళ్ళు ప్రొవైడ్ చేయవలసిందే కదా, ఒక గవర్నమెంట్ వింగ్ అన్నప్పుడు ప్రొవైడ్ చేయవలసిందే, ఆయన ప్రొవైడ్ చేస్తున్నారు. Demolition is taking up by the urban local bodies.
Okay sir, ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ఇల్లు కొనుక్కుంటున్నాడు, బిల్డర్ బాగానే ఉంటున్నాడు, వాడు అమ్మేసుకుంటున్నాడు, బాగానే ఉంటున్నాడు. ఒక కామన్ మ్యాన్ బ్యాంకులో లోన్ తీసుకుని మరి ఆ ప్రాపర్టీ అనేది కొనుక్కుంటున్నాడు. ఇప్పుడు ఆ డెమాలిషన్ అనేది చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. మరి ఇప్పుడు ఆ కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటంటారు? ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా న్యాయం జరుగుతుందంటారా? మరి ఏం చేస్తే బాగుంటుంది అంటారు వాళ్ళకి? అంటే చాలా మందికి ఈ బఫర్ జోన్ అంటే ఏంటి ఇవన్నీ అవగాహన ఉండకపోవచ్చు, కొంతమంది తెలిసి ఉండొచ్చు, బట్ చాలా మంది తెలియక ఉండొచ్చు కదా. మరి అలాంటి వారికి ఏంటి, ఎలాంటి న్యాయం చేస్తే బాగుంటుంది అంటారు?
గవర్నమెంట్ దీనికి ఏదో ఒక కంపన్సేషన్ ఇవ్వాలి. యాక్చువల్గా తప్పు మాత్రం వీళ్ళదే. వీళ్ళు ఫస్ట్ ఎవరైతే కొంటున్నారో వాళ్ళు వెళ్ళి చూసుకోవాలి, చూసుకొని అంతా వెరిఫై చేసుకోవాలి. అంటే వీళ్ళు ఏమంటారంటే మేము టైటిల్ వెరిఫికేషన్ చేయించుకున్నాం అడ్వకేట్ దగ్గర. అడ్వకేట్ ఫిజికల్గా వెళ్ళి అక్కడ ఏముందనేది చెప్పరు కదండి.
అవును.
మా దగ్గర తెచ్చే నోట్ అంతా చూసుకొని మేము ఎస్ it is fit అని చెప్తాం. బట్ అక్కడ చెరువును పూడ్చాడా, వాడు బఫర్ జోన్లో చేశాడా చూస్తాం.
సో జస్ట్ మీరు కాగితాల వరకే చూస్తారు, ఫిజికల్గా వెరిఫికేషన్ చేయరు, వెళ్ళి చేయరు.
వెరిఫికేషన్, ఈ ఫిజికల్ వెరిఫికేషన్ చేసేది వీళ్ళు. సో ఆ జరిగిన నష్టానికి ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు, కానీ వాళ్ళు అక్కడితో సంతృప్తిగా లేరు. సో కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఇంకా ఏదైనా వేరే వీళ్ళకు రిలీఫ్ ఇస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇప్పుడు పేదలకు కూడా గృహ పథకం అని చెప్పి చాలా పథకాలు ఇస్తున్నారు కదా, మరి అలాగే నష్టపోయిన వాళ్ళకి కూడా ఏదన్నా హౌస్ ఒక కాంపెన్సేషన్ లాంటిది ఇస్తే బాగుంటుందని చాలా మంది వాదన.
కాంపన్సేషన్ అంటే మొత్తం కాంపన్సేషన్ ఇవ్వాలంటే ఇంకా వేరే వాళ్ళు సఫర్ అయిపోతారు. అంటే కామన్ మెన్ ఇప్పుడు అప్పుడు మీ మీద నా మీద కూడా పడవచ్చు.
ఓకే
వాళ్ళకు గవర్నమెంట్లో ఎంత పరిధి ఉందో అంతవరకే వాళ్ళు చేయగలుగుతారు.
సార్, ఇప్పుడు జరిగిందే జరిగిపోయింది. మరి ఫ్యూచర్లో అన్న ఒక కామన్ మ్యాన్ ఇల్లు కొనుక్కునే ముందు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే దేనికి ఏ పాయింట్స్ కన్సిడర్ చేయాలంటారు? ఇప్పుడు ఒక ల్యాండ్ కొనుక్కుంటున్నారు, ఏ పాయింట్స్ కన్సిడర్ చేసి ఒక సేఫ్ ల్యాండ్ అనేది కొనుక్కుంటే బాగుంటుంది అంటారు? అండ్ ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంటిది అవసరం అని చాలామంది వాదన. అంటే ఇప్పుడు ఈ బఫర్ జోన్ లాంటివి చాలామంది తెలియకపోవచ్చు కదా, ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటే మంచిది అంటారు ఫ్యూచర్లో?
ఇప్పుడు మనం ల్యాండ్ కొనుక్కోవాలి ఒక ఇండివిజువల్ అంటే ఫస్ట్ ఫిజికల్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఆ చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్ ఏమున్నాయి, అవి గవర్నమెంట్ ల్యాండ్సా, ప్రైవేట్ ల్యాండ్సా, లేదు అది బఫర్లో వస్తుందా, ఎఫ్టీఎల్లో వస్తుందా, ఉన్నాయా చూసుకోవాలి.
దగ్గరలో ఏమన్నా చెరువులు ఉన్నాయా?
ఫస్ట్ అవి చూసుకున్నాక దాని గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో వెరిఫై చేయించుకోవాలి, ఎంక్వైరీ చేయాలి. చేసినాక దాని తర్వాత ఆలోచన చేయాలి కొనాలా వద్దా అని చెప్పేసి. ముందే మనం చూసేసి పేపర్ వర్క్ మీద కొనాలంటే నష్టపోయేది వీళ్ళే. గవర్నమెంట్ ఏంటంటే గవర్నమెంట్ కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది ఇప్పుడు. అంటే వాళ్ళు ఇప్పుడు ఇది this is an example. Government ఏమంటుందంటే మీరు ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటివి కొంటే ఇగో ఇది పర్యవసానం, వార్నింగ్ ఇది.
ఒక వార్నింగ్ లాగా.
ఇప్పుడు దీన్ని రెగ్యులరైజ్ చేయాలి, అది ఇది రెగ్యులరైజ్ చేసడానికి కూడా వీలు ఉండదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ వాటర్ బాడీస్లో కట్టిన దానికి లేకుంటే గవర్నమెంట్ ల్యాండ్స్లో కట్టిన దానికి ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ మొత్తం రెగ్యులరైజ్ చేసుకుంటూ పోతే రేపు గవర్నమెంట్కి ఏదైనా ల్యాండ్ అవసరం అనుకోండి, ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
అందుకోసమే సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఉపేక్షించకండి, వాటర్ బాడీస్లో గవర్నమెంట్ ల్యాండ్స్లో కడితే ఉపేక్షించకండి. పిల్లలు ఆడుకునే ప్లే గ్రౌండ్స్ కూడా మొత్తం ఇల్లు అయిపోతున్నాయి ఇప్పుడు.
ఓకే.
సో ఇలా చేస్తే ప్లే గ్రౌండ్స్ కూడా ఉండవు కదా. సో అందుకోసమే సుప్రీంకోర్టు చెప్పిన గైడ్లైన్స్ ఏంటంటే ఎవరిని వదిలే సమస్య లేదు, ఎంత పెద్ద మనిషి అయినా కూడా పర్లేదు, డెమాలిష్
సో ఇప్పుడు కామన్ మ్యాన్ ఇల్లు పోగొట్టుకున్నాడు బాగానే ఉంది. మనం ఇందాక ప్రలోభ పెట్టి వీళ్ళే పర్మిషన్ తెచ్చుకున్నారని మనం మాట్లాడుకున్నాం. కానీ ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో, సంతకం పెట్టిన ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకు కూడా తగిన శిక్ష పడాలి కదా.
డెఫినెట్.
వారిని గవర్నమెంట్ అసలు శిక్షించట్లేదు ఏంటని చెప్పి ఒక కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో వాదన వినిపిస్తుంది. మరి దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్ చాలా రీసెంట్గా సెప్టెంబర్లో వచ్చింది, 7th మంత్లో వచ్చిందండి.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఆల్రెడీ కొంతమంది మీద క్రిమినల్ కేసెస్, ఆఫీసర్స్ మీద క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ చేసింది.
ఆఫీసర్స్ మీద.
అలా వాళ్ళు ఇంకా వెరిఫై చేస్తున్నారు ఇంకెంతమంది ఉన్నారని చెప్పేసి. సో కొంతమంది రిటైర్ అయిపోయి ఉంటారు, కొంతమంది చనిపోయి ఉంటుంటారు. సో ఇవన్నీ వెరిఫై చేసి చేయాలి కదా.
అవును.
వాళ్ళ అసెట్స్ ఎక్కడ ఉన్నాయి, ఏం లేదు, అది కూడా తెలుసుకోవాలి. ఓవర్ నైట్ అయిపోయే పని కాదు కదా ఇది.
So it's takes time.
Government will take steps definitely.
సరే, ఈ హైడ్రా ఇంపాక్ట్ అనేది రియల్ ఎస్టేట్ మీద ఎలా ఉండబోతుంది? ఇప్పటికే చాలామంది అడ్వాన్స్లు ఎవరైతే కట్టారో మళ్ళీ తిరిగి తీసేసుకుంటున్నారు, మాకు ఇది వద్దంటున్నారు. మరి రియల్ ఎస్టేట్ డౌన్ అయ్యే పరిస్థితి చాలా వరకు కనిపిస్తుంది. దీని ఇంపాక్ట్ అనేది రియల్ ఎస్టేట్ మీద ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా రియల్ ఎస్టేట్ మీద డెఫినెట్గా ఉంటుంది. అంటే దీంట్లో యాక్చువల్గా సఫరర్స్ అనేది రియల్ ఎస్టేట్ వాళ్ళే ఇప్పుడు.
అవును.
ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు బాగా సంపాదించుకున్నారు అన్ని ఇలాంటి పనులు చేసి. సో ఇప్పుడు రియల్ ఎస్టేట్ సఫర్ కావాల్సిందే, ఎందుకంటే రియల్ ఎస్టేట్ వాళ్ళే చేశారు కదండి ఇదంతా. ఈ వెంచర్స్ చేయడము అన్నీ పూర్తి చేసి, వాటర్ బాడీస్ని పూర్తి చేసి, గవర్నమెంట్ ల్యాండ్స్ని లేఅవుట్ చేసేసి పూర్తి చేసి ఇవన్నీ చేయడం వాళ్ళే చేశారు కదా. డెఫినెట్లీ ఇంపాక్ట్ ఉంటుంది. బట్ ఒక జెన్యున్ కేసు ఏదైతే ఉందో ఇప్పుడు జెన్యున్ కేసులే బయటకు వస్తాయి. ఇప్పుడు ఎవరైతే కొంటారో ఇవన్నీ వెరిఫై చేసి కొంటారని వాడు he will be a beneficiary. అంటే ఇక్కడ ఫ్రాడ్ జరిగింది, ఫ్యూచర్లో ఫ్రాడ్ జరగకూడదు అని ఆలోచనలో వస్తుంది ఒక ప్రూడెంట్ మ్యాన్కి. So that is there
Okay, మొత్తానికి ఏదేమన్నా కొంతమంది అయితే సమర్థిస్తున్నారు, కొంతమంది అయితే సమర్థించట్లేదు. ఏదేమైనా సరే ఈ హైడ్రా అనేది ఎలా కంటిన్యూ అవ్వాలి. బట్ కొన్ని కొన్ని అప్డేట్స్ చేసుకుని కొంతమందికి ఇబ్బంది లేకుండా ఉంటే మంచిదని చెప్పి చాలామంది భావన. సో ఏదేమైనా సరే హైదరాబాద్ మళ్ళీ ఒకప్పుడులాగా లేక్స్ తోటి, సో ఏదైతే కబ్జాకు గురైనాయో మొత్తం అన్ని రీస్టోర్ అవ్వాలని చెప్పి కోరుతున్నాం sir. Thank you so much.
definitely. Thank you.